తెలుగు ఆడియో బైబిల్ ఆది కాణము నలభై ఎనిమిదవ అధ్యాయము ఈ సంగతులైన తరువాత ఇదిగో నీ తండ్రి కాయలాగా ఉన్నాడని ఒకడు యోసేపుతో చెప్పాను అప్పుడతడు మనషే ఎఫ్రాయిములు అను తన ఇద్దరు కుమారులను వెంట పెట్టుకొని పోగా ఇదిగో నీ కుమారుడు అని యోసేపు నీ అద్దుకు వచ్చున్నాడని యాకోబునకు తెలుపబడెను అంతటా ఇస్రాయేలు బలము తెచ్చుకొని తన మంచం మీద కూర్చుండెను యోసేపును చూచి కనాను దేశమందలి లూజులో సర్వశక్తిగల దేవుడు నాకు కనబడి నన్ను ఆశీర్వదించి ఇదిగో నీకు అభివృద్ధి పొందించి నిన్ను విస్తరింపచేసి నీవు జనముల సమూహమగునట్లు చేసి నీ తరువాత నీ సంతానమునకు ఈ దేశమును నిత్య స్వాస్థ్యముగా ఇచ్చేదనని సెలవిచ్చను ఇదిగో నేను ఐగుప్తునకు నీ యొద్దకు రాకమునుపు ఐగుప్తు దేశంలో నీకు పుట్టినన్న ఇద్దరు కుమారులు నా బిడ్డలే రూబేను షిమ్యోనుల వలె ఎఫ్రాయిము మనషే నా బిడ్డలయుందురు వారి తరువాత నీవు కనిన సంతానము నీదే వారు తమ సహోదరుల స్వాస్థ్యమును బట్టి వారి పేళ్ల చొప్ప పిలువబడుదురు పద్దర రాము నుండి నేను వచ్చిచున్నప్పుడు ఎఫ్రాతాకు ఇంకా కొంత దూరంలో ఉండగా మార్గంన రాహేలు కనాను దేశంలో నా ఎదుట మృతి పొందెను అక్కడ బెత్లేహేమను ఎఫ్రాతా మార్గమున నేను ఆమెను పాతిపెట్టితెనని యోసేపుతో చెప్పాను ఇస్రాయేలు యోసేపు కుమారులను చూచి వీరెవరని అడుగగా యోసేపు వీరు నా కుమారులు వీరిని ఈ దేశం అందు దేవుడు నాకు అనుగ్రహించనని తన తండ్రితో చెప్పెను అందుకతడు నేను వారిని దీవించి ఇష్టకు నా దగ్గరికి వారిని తీసుకొని రమ్మనెను ఇస్రాయేలు కన్నులు వృద్ధాభ్యము వలన మందముగా ఉండెను గనుక అతడు చూడలేకపోయాను యోసేపు వారిని అతని దగ్గరకు తీసుకొని వచ్చినప్పుడు అతడు వారిని ముద్దు పెట్టుకొని కవగులించుకొనెను ఇస్రాయేలు యోసేపుతో నీ ముఖము చూచేదనని నేను అనుకోనలేదు కానీ నీ సంతానమును దేవుడు నాకు కనపరిచి ఉన్నాడనగా యోసేపు అతని మోకాళ్ళ మధ్య నుండి వారిని తీసుకొని అతనికి సాష్టాంగ నమస్కారము చేశను తరువాత యోసేపు ఇస్రాయలు ఎడమ చేతి తట్టున తన కుడిచేత చేత ఎఫ్రాయిమును కుడిచేతి కుడి చేతి తట్టున తన ఎడమచేత మనషేను పట్టుకొని వారినిద్దరినీ అతని దగ్గరకు తీసుకొని వచ్చెను మనషే పెద్దవాడైనందున ఇస్రాయేలు తన చేతులను యుక్తిగా చాచి చిన్నవాడైన ఎఫ్రాయి తల మీద తన కుడి చేతిని మనషే తల మీద తన ఎడమ చేతిని ఉంచెను అతడు యోసేపును దీవించి నా పితరులైన అబ్రహాము ఇస్సాకులు ఎవని ఎదుట నడుచుచుండిరో ఆ దేవుడు నేను పుట్టినది మొదలుకుని నేటి వరకును ఎవడు నన్ను పోషించెనో ఆ దేవుడు అనగా సమస్తమైన కీడులలో నుండి నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించునుగాక నా పేరును అబ్రహాము ఇస్సాకులను నా పితరుల పేరును వారికి పెట్టబడును గాక భూమి అందు వారు బహుగా విస్తరించుదురుగాక అని చెప్పెను యోసేపు ఎఫ్రాయేము తల మీద తన తండ్రి కుడి చేయి పెట్టుట చూసినప్పుడు అది అతనికి ఇష్టము కాకపోయేను గనుక అతడు మనషే తల మీద పెట్టించే తన తండ్రి చెయ్యి ఎఫ్రాయేము తల మీద నుండి ఎత్తి నా తండ్రి అట్లు కాదు ఇతడే పెద్దవాడు నీ కుడి చెయ్యి ఇతని తల మీద పెట్టుమని చెప్పాను అయినను అతని తండ్రి ఒప్పక అది నాకు తెలియను నా కుమారుడా అది నాకు తెలియను ఇతడును ఒక జన సమూహమై గొప్పవాడగును గాని ఇతని తమ్ముడు ఇతని కంటే గొప్పవాడగును అతని సంతానము జనవల సమూహమగునని చెప్పెను ఆ దినమందు అతడు వారిని దీవించి ఎఫ్రాయిము వలను మనషే వలను దేవుడు నిన్ను చేయునుగా ఇస్రాయేలీలు నీ పేరు చెప్పి దీవించదరనెను అలాగూ అతడు మనషే కంటే ఎఫ్రాయిమును ముందుగా ఉంచెను మరియు ఇస్రాయేలు ఇదిగో నేను చనిపోచున్నాను ఆయనను దేవుడు మీకు తోడయ్య ండి మీ పితరుల దేశమునకు మిమ్మును మరలా తీసుకొని పోవును నేను నీ సహోదరుల కంటే నీకు ఒక భాగము ఎక్కువగా ఇచ్చి అది నా కత్తితోనూ నా వింటితోనూ అమోరీల చేతిలో నుండి తీసుకొంటినని ఓసేపుతో చెప్పాను